రాజకీయంగా ముందుకు లేకపోవడమే, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించకపోవడం వల్లే ఈరోజు బీసీలు ముఖ్యమంత్రులుగా కానివ్వండి శాసించే స్థాయిలో లేరు. ఎవరైతే ఆర్థికంగా మరి ప్రభుత్వాలు ఈ రాష్ట్రాన్ని పారి పరిపాలించినటువంటి రెండు మూడు కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా అన్ని రకాల్లో ముందున్నారు కాబట్టి వారికే ఎక్కువ, పార్టీలు కూడా వారి సొంతం కాబట్టి వారికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బీసీలకి ఇంకా ఇది రాలేకపోతున్నారు, ఆర్థికంగా ముందుకు వెళ్ళలేకపోబట్టి. కాబట్టి మేము ఆర్థికంగా లేము, సమాజానికి సేవ చేస్తున్నాం కాబట్టి చట్టసభల్లో రిజర్వేషన్లు పెడితే మా వర్గాలు కూడా రాజకీయంగా మరి ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది అనేది మా యొక్క ప్రధాన డిమాండ్.
ఫ్యూచర్లో ఏమైనా అవుతారా ముఖ్యమంత్రి కానీ?
అండి ఫ్యూచర్లో ఖచ్చితంగా, ఎందుకంటే బీసీలు అందరూ కూడా ఏకమైతే ఎప్పుడైతే అప్పుడు అవ్వచ్చు.
ఫ్యూచర్లో ఏమైనా అయ్యే అవకాశాలు ఉన్నాయా?
అంటే అనేక కులాలుగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కలవడం కొంత సమయం పడుతుంది. దానికి మేము కూడా అన్ని రకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గతంలో కూడా రథయాత్ర ఒకటి చేశాను. బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్రను కూడా ఇక్కడ కూడా గతంలో మేము ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఆ తరహాగా ఇంకా చైతన్యం అంటే ఇప్పుడిప్పుడే చైతన్యవంతులు అవుతూ ఉన్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి అవడం అనేది పక్కాగా జరుగుతుంది.